ఈరోజు మన ధ్యానం నిమిత్తమై లూకా సువార్త 1వ అధ్యాయం మొదటి 4 వచనాలు. లూకా సువార్త 1వ అధ్యాయం మొదటి 4 వచనాలు.
ఘనత వహించిన తెయోఫిలా, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యన నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకొన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటినన్నిటినీ మొదట నుండి తరచి పరిష్కారముగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని.
దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి డిసెంబర్ 25వ తారీఖు వరకు, అంటే కేవలం మన పరిచర్యలో 16 సిట్టింగ్స్ మనకు వస్తాయి. గురువారము ఆదివారపు 3 ఆరాధనలు కలిపితే 16 సిట్టింగ్స్ మనకు వస్తాయి. ఈ 16 సందర్భాలలో లూకా సువార్తలో నుంచే ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. దేవుని బిడ్డలారా, వరుసగా లూకా సువార్త మొదటి అధ్యాయం ఈ 2వ వచనం నుంచి వరుసగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. కాబట్టి ఏ యొక్క సర్వీస్ కూడా మిస్ కాకుండా దేవుని యొక్క సందేశాలు మీరు విని, నూతనమైనటువంటి దేవుని యొక్క సందేశాలు, అందించిన సందేశాలు చాలా ఉన్నాయి, కానీ వాటిని నేను తిరిగి మీ ఎదుట ఉంచడం లేదు. నా దేవుడు ఎప్పుడు కూడా నూతనమైన సందేశాలు అందించే దేవుడు, సద్దిది పెట్టే దేవుడు కాదు మన దేవుడు. రాయలసీమ భాషలో ఆ మాట అంటాం, అంటే రాత్రి మిగిలినటువంటి దాన్ని ఎత్తిపెట్టి కొంతమంది రేపు తింటారు, కొంతమంది మరునాడు తింటారు, కొంతమంది మా బంధువులు కొంతమంది ఉన్నారు 5-6 రోజులు కూడా తింటారు ఒకసారి వండుకొని మిగిలిన దాన్ని. అంత మంచి లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. అలాంటి సద్ది దేవుడు మనకు పెట్టదలుచుకోలేదు. దేవుని యొక్క వాక్యము జీవవాక్యం. ఆ వాక్యము మన జీవితాలను దర్శించేటువంటి విధానాన్ని బట్టి దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క 16 సందేశాలు, 16 including all night prayer, including all night prayer, we are going to see from the Gospel according to Saint Luke, that too in the first two chapters only. మొదటి రెండు అధ్యాయాలలో నుంచే దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఇంతవరకు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనం గమనిస్తే రెండవ వచనంలో ఉంటుంది కదా, ఆరంభము నుండి కనులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారం మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకొన్నారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందేశంలోనికి వెళ్ళక ముందు అసలు లూకా సువార్తలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, అంతకంటే ముందు అసలు లూకా ఎవరు? చాలా మంది అనుకుంటారు లూకా యూదుడు లేదా ఇశ్రాయేలీయుడు. అస్సలు కాదు, ఇతడు అన్యుడండి. కొత్త నిబంధన రచయితల్లో అన్యుడుగా ఉన్నటువంటి ఏకైక రచయిత లూకా మాత్రమే. ఈ లూకా చాలా మంది పండితులు నమ్ముతారు అంతియోకయ అనే ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. పౌలు పరిచర్య జరిగించినప్పుడు అంతియోకయలో ప్రభుని అంగీకరించి ఉంటాడు అని చాలా మంది భావిస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఈ లూకా వైద్య వృత్తిలో ఉంటూ, వైద్యుడుగా ఉంటూ మంచిగా చదువుతూ చదివి జ్ఞానాన్ని సంపాదించినటువంటి లూకా రెండు శ్రేష్టమైన గ్రంథాలు లూకా రాసినట్టుగా మనం చూస్తాం. ఒకటి లూకా సువార్త, రెండవదిగా అపోస్తలుల కార్యం. అపోస్తలుల కార్యం. దేవుని బిడ్డలారా, ఈ లూకా రాసినటువంటి ఈ రెండు భాగాలు లేదా రెండు పుస్తకాలు, లూకా సువార్త, అపోస్తల కార్యాలు, most descriptive and most informative అండి. చాలా మిగతా సువార్తల్లో మిగతా చోట కనబడని అనేక విషయాలు లూకా ద్వారా దేవుడు రచించాడు. ఎందుకు అంటే లూకాకున్నటువంటి లక్షణం ఏంటంటే, మీరు లూకా సువార్తను కానీ లేదా అపోస్తల కార్యాన్ని కానీ మీరు చూస్తే ఇన్ డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ అనేటువంటిది ఉంటుంది. అది కూడా సిస్టమాటిక్ సీక్వెన్స్గా ఉంటుందండి, ఒకదాని తర్వాత ఒకటి. అందుకే ఈ లూకా సువార్త ఈ మొదటి అధ్యాయంలో ఏమంటాడు చూడండి, రెండవ వచనం, ఆరంభము నుండి కనులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారం మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు. ఎలా రాశాడు? వివరముగా. అందుకే లూకా సువార్త అధ్యాయాలు, అపోస్తలుల కార్య అధ్యాయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రెండవదిగా తను రాసినటువంటి మెథడాలజీ ఏంటంటే నాలుగవ వచనం, వాటిని వరుసగా రచించుట. వరుసగా రచించాడండి. ఏది కూడా ఏదో వేరే వాళ్ళు చెప్తే వెంటనే రాసుకోవడం, ఇంకొకరు చెప్తే అట్లా రాయలేదండి. రాసినవన్నీ కూడా ఒక క్రమంలో ఒక కూర్పుగా చేశాడు. వరుసగా ఒకదాని తర్వాత ఏది ఉండాలి అని లూకా సిస్టమాటిక్గా, సీక్వెన్స్గా, ఇన్ డీటెయిల్గా వివరించినట్టుగా మనం చూస్తాం. అందుకే లూకా సువార్త కానీ అపోస్తల కార్యంలో కానీ అనేకమైనటువంటి విషయాలు మిగిలిన వేరే స్థలాల్లో దొరకనటువంటి సమాచారం ఇక్కడ మనకు లభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ లూకా రాసినటువంటి ఈ రెండు కూడా థియోఫిలా అనే వ్యక్తికి రాశాడండి. థియోఫిలా, మీరు లూకా సువార్త 1వ అధ్యాయం, అపోస్తల కార్యం 1వ అధ్యాయం చూస్తే థియోఫిలా అనే వ్యక్తికి రాశాడు. ఈ థియోఫిలా ఎవరైనది చరిత్రకారులకు ఇంతవరకు తెలియదు, ఎవరికి తెలియదు. కానీ చాలామంది ఏమని నమ్ముతారంటే, లూకా ఈ వ్యక్తి కొత్తగా ప్రభుని అంగీకరిస్తే ఆ వ్యక్తి దేవునిలో మరింతగా బలపడాలని రాశాడని భావిస్తారు. థియోఫిలా అనేటువంటి వ్యక్తి అతను ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి మనకు అంతగా కనబడదు. కానీ ఒక వ్యక్తి కోసం లూకా ఎంత మెటికులస్గా రాశాడు. దేవుని బిడలారా, దేవుని పని నువ్వు ఒక్కరి కోసం చేస్తున్నావా, 10 మంది కోసం చేస్తున్నావా, మీ ఇంటి వారి కోసం చేస్తున్నావా, చర్చిలో చేస్తున్నావా, బయట చేస్తున్నావా, గుర్తుంచుకో, దేవుడు చూస్తూ ఉంటాడు. థియోఫిలాకు రాశాడండి ఇది, సంఘానికి రాయలేదు ఇది. థియోఫిలా అనే వ్యక్తికి రాస్తే ఈ థియోఫిలా అనే వ్యక్తికి రాసినటువంటి వాటిని దేవుడు గ్రంథస్థం చేశాడు, పరిశుద్ధ గ్రంథంలో ఉంచాడు. దేవుని బిడలారా, దేవుని పని ఎంత జాగ్రత్తగా, ఎంత సిన్సియర్గా, ఎంత డెడికేటెడ్గా దేవుడు గమనిస్తున్నాడు. నేను చేసే ప్రతి పని, నేను ఒక పాట పాడుతున్నానా, ఒకవేళ వాక్యం చదువుతున్నానా, ప్రార్థన చేస్తున్నానా, పరిచర్య జరిగిస్తున్నానా, what ever I do, లేదా ఇంటిలో నేను ఒక పని చేస్తున్నానా, లేదా తల్లిదండ్రులు ఒక పని ఇచ్చారా, లేకపోతే టీచర్స్ ఒకవేళ మన అధికారులకు మన పని ఇచ్చారా, let us do it with utmost sincerity. చాలా నిబద్ధతతో మనం చేయాలి, చాలా క్రమశిక్షణతో చేయాలి. ఎందుకంటే మనము దేవుని బిడ్డలమైతే we are accountable to God. మనం దేవునికి లెక్క చెప్పే వారంగా ఉంటాం. దేవుడు మనం లెక్క అడుగుతాడు. క్రైస్తవ విషయాల్లోనే కాదు, భక్తి విషయాల్లోనే కాదు, అనుదిన జీవితంలో దేవుడు నిన్ను లెక్క అడిగేటువంటి వ్యక్తిగా ఉంటాడు. అది ఎన్నడూ మర్చిపోకూడదు. ఇక్కడ లూకా ఒక్క వ్యక్తి కోసం రాశాడు, థియోఫిలా అనే వ్యక్తి కోసం రాశాడు. ఆ థియోఫిలాకు రాసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదో కొంచెం కొంచెం అలా రాయలేదండి, ఎంత డీటెయిల్గా రాశాడు, ఎంత డీటెయిల్గా రాశాడు. అసలు నాకు అనిపిస్తుంది, లూకా సువార్త రాసినప్పుడు, అపోస్తుల కార్యం రాసినప్పుడు అసలు తను తలంచున్నాడు, ఇది ఒక బైబిల్లో 66 పుస్తకాల్లో తనవి 2 పుస్తకాలు ఉంటాయని తెలియదు, కానీ రాశాడు. దేవుని బిడలారా, కొన్ని విషయాలు దేవుడు ముందుగానే చెప్పడండి. నీవు ఈ పని చేస్తే ఇది నేను చేస్తానని దేవుడు కొన్ని విషయాలు చెప్పడు. కానీ నువ్వు ఎంత సిన్సియర్గా చేస్తావో దాన్ని బట్టే నీకు రావాల్సినటువంటి విలువ, గుర్తింపు అనేటువంటిది ఉంటుంది. అది ఆత్మీయ విషయాల్లో కానీ, వ్యక్తిగత విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, సంఘ విషయాల్లో కానీ, wherever whatever we do, let us do it with utmost sincerity. దేవుని బిడ్డలారా, ఈ లూకా అంత క్షుణ్ణంగా, అంత వివరంగా ఒకే వ్యక్తి కోసం రెండు రాశాడండి, రెండు రాశాడు. ఈ రెండింటిని దేవుడు తీసుకొని పరిశుద్ధ గ్రంథంలో ఉంచాడు. కాబట్టి ఈ యొక్క డిసెంబర్ నెల అంతా కూడా అంటే ఇక్కడ రిడీమర్ చర్చిలో అందించబడే సందేశాల్లో I will stick on to this Gospel according to Saint Luke, లూకా సువార్త మొదటి అధ్యాయంలో నుంచి ఒకవేళ వరుసగా దేవుడు మాట్లాడతాడేమో నాకు తెలియదు. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనేటువంటిది ఏంటి అంటే చాలా మంది యేసు ప్రభు జన్మించినటువంటి రోజు అనుకుంటారు. ఒక రకంగా జన్మించాడు అంటే యేసు ప్రభు యొక్క జీవితం మనలాంటి జీవితం కాదు. నేను మా తల్లిదండ్రుల వివాహమైనటువంటి తరువాత సంవత్సరంలో నేను జన్మించాను. అంతకుముందు నేను ఎక్కడున్నానంటే ఎవరికి తెలియదు. I'm nowhere, ఎక్కడ నేను లేను, ఎక్కడ నేను. నా జన్మతో నా జీవితం ప్రారంభమైంది. కానీ యేసు ప్రభు జన్మతో యేసు ప్రభు జీవితం ప్రారంభం కాల. అందుకే యోహాన్ అంటాడు, ఆది నుండి యేసు ప్రభు 2025 సంవత్సరాల కిందట దేవుడు కాదు, ఆయన ఆది నుండి ఉన్నటువంటి దేవుడు, ఆయన ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు, అనాది కాలం నుంచి ఉన్న దేవుడు. ఆయన శరీరం ధరించినటువంటిది 2025 సంవత్సరాలు, 2025 సంవత్సరాలు. అంతకుముందు యేసు ప్రభు పుట్టినాడంటే అర్థము అప్పటి నుండి ఉన్నాడని కాదు, అంతకు ముందు కూడా ఉన్నాడు, అంతకు ముందు కూడా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు ఆత్మస్వరూపిగా ఉన్నాడు. 2025 సంవత్సరాల క్రిందట బెత్లెహేములో ఆయన జన్మించిన తర్వాత సశరీరుడుగా ప్రత్యక్షమయ్యారు. అది బైబిల్లో ఉండేటువంటి మాట. దేవునికి స్తోత్రం. మరి ఈ యొక్క యేసు ప్రభు యొక్క జన్మ అసలు ఏంటిది? దేవుని బిడ్డలారా, మనిషి యొక్క జన్మ, ఎవరి జన్మనైనా మీరు చూడండి, ఆ వ్యక్తి డ్రెస్ కొనుక్కుంటాడు, ఆ ఇంట్లో స్పెషల్గా ఏదో ఒకటి వండుకుంటారు, లేదా ఆ వ్యక్తి ఒక డ్రెస్ వేసుకుంటాడు, లేదా ఇంకా కొంచెం పాపులారిటీ ఉంటే కేక్ కట్ చేసుకుంటారు, హ్యాపీ బర్త్డే అని ఎవరో ఒకరు చెప్తారు. ఇప్పుడు ట్రెండ్ ఏంటి తెలుసా? వీధుల్లో బర్త్డే చేసుకోవడం. వీధుల్లో మధ్యరాత్రిలో వీధుల్లో నిలబడి, ఎంత దరిద్రం కదా, వీధుల్లో ఎక్కడో నిలబడి ఎవరు లేకుండా చిమ్మ చీకట్లో ఆ యొక్క అది బర్త్డే. ఇప్పుడు ఉండేటువంటి స్టైల్. బర్త్డే అంటే ఏంటి తెలుసా? ఏదో తినడము, ఏదో కట్ చేయడము, ఏదో ధరించుకోవడం, ఏదో అయిపోతుంది, ఒక్కరోజుతో అయిపోతుంది. కానీ దేవుని బిడ్డలారా, 2025 సంవత్సరాల క్రిందట జన్మించిన శరీరముతో జన్మించిన యేసయ్య ఆత్మస్వరూపిగా అంతకుముందు నుంచే ఉన్నాడు. కానీ శరీరముతో జన్మించిన యేసయ్య యొక్క జీవితము it speaks volumes అండి. దేవుని యొక్క జన్మ ఎన్ని విషయాలు మనతో మాట్లాడుతుందంటే, దేవుని యొక్క వాక్యం దగ్గర కూర్చొని మీరు ధ్యానిస్తే it speaks about volumes. అంటే నేను వాల్యూమ్స్ అనడంలో ఉద్దేశం ఏంటంటే ఎంతగా మాట్లాడుతుందో. వాల్యూమ్స్ అంటే పుస్తకాల సముదాయం, పుస్తకాల సముదాయముగా మార్చబడుతుంది. దేవుని బిడ్డలారా, 7వ తారీఖున మనం పుస్తకం రిలీజ్ చేస్తున్నాం. ఏంటి ఆ పుస్తకం అంటే, ఒకే ఒక దాని ద్వారా దేవుడు మాట్లాడాడు. దేవుని బిడ్డ హృదయాన్ని దేవుడు దేవాలయం అన్నాడు. దేవాలయంలో విగ్రహాలు ఉండకూడదు. మామూలుగా లోక సంబంధమైన దేవాలయంలో విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలు దేవుని బిడ్డ జీవితంలో ఉండకూడదు. లోక సంబంధమైన దేవాలయంలో విగ్రహాలు ఉంటే దేవుని బిడ్డ జీవితాల్లో విగ్రహాలు ఉండవు. ఎవరైతే లైవ్ చూస్తున్నారో 7th we are going to release that book. ఆ పుస్తకాన్ని గురించిన సమూలమైన వివరాలు మీకు అందించబడతాయి. ఒకవేళ మీరు ప్రార్థన ఛానల్లో చూస్తూ ఉంటే వెయిట్ ఫర్ that copy. 7వ తారీఖున అది మేము రిలీజ్ చేస్తాం. దేవుడు అద్భుతమైన విధానంలో మాట్లాడాడు. ఒక దేవుని బిడ్డలో ఉండకూడని విగ్రహాలు, చర్చిలో విగ్రహాలు ఉండవండి, వాక్యానుసారమైన చర్చిలో విగ్రహాలు ఉండవు. కానీ దేవుని బిడ్డ హృదయంలో విగ్రహాలు ఉన్నాయట. వాటినేదో దేవుడు వివరించాడు. అది రాయడానికి నాకు ఎంత టైం పట్టింది తెలుసా? 96 పేజీలు వచ్చిందండి. ఒక దేవుని బిడ్డ జీవితంలో ఉన్న విగ్రహాల గురించి రాయడానికి 96 పేజీల ఇన్ఫర్మేషన్ నేను రాసిన ఇంకా I'm not satisfied. అది రెండో వర్షన్ తీసుకొని వద్దామా అనే తలంపులో కూడా ఉన్నా నేను. ఎందుకంటే ఒకటే ఒకటి దేవుని బిడ్డ హృదయంలో విగ్రహాలు ఉన్నాయి, ఆ విగ్రహాలు ఏంటి అనేటువంటి వివరించడానికి నాకు 96 పేజీలు పట్టింది. 96 పేజీలు పట్టింది. దేవుని బిడ్డలారా, ఒక పదజాలాన్ని వివరించడానికి 96 పేజీలు పెడితే, సశరీరుడుగా భూలోకంలో యేసు ప్రభు జన్మిస్తే యేసు ప్రభుని వివరించడానికి వేల సంవత్సరాలైనా సరిపోదు. అందుకే ఈ నెలంతట్లో కూడా యేసు ప్రభు జన్మ ఎలాంటిది, ఎంత ఉన్నతమైనది, ఎంత మర్మగర్భితమైనటువంటిది, ఎంత ప్రభావం కలిగినటువంటిది, ఆయన యొక్క జన్మ నీ జీవితంలో నా జీవితంలో ఎంత విశిష్టమైందో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. ఈరోజు మనం ధ్యానం నిమిత్తమై తిరిగి 3వ వచనాన్ని మనం ధ్యానం చదువుకుందాం ఒకసారి.
ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యన నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకొన్నారు కనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకునుటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారంగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని.
చాలు. 2వ వచనంలో ఉంది, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారం. ఈరోజు మనం ధ్యానించేది మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి. మన మధ్యను నెరవేరిన కార్యములను గురించి. చాలామంది ఏమంటారు తెలుసా? క్రిస్మస్ కథ తెలుసా నీకు? క్రిస్మస్ ఆ స్టోరీ తెలుసా నీకు? క్రిస్మస్ స్టోరీ అనేటువంటి టెక్స్ట్ బుక్లోని కూడా వచ్చింది, ప్రభుత్వం కూడా ముద్రిస్తుంది. క్రిస్మస్ను గురించి ఏమనుకుంటారంటే కథ అంటారు. కథ కాదు, కథ అంటే కల్పించబడింది లేదా మనుషుని యొక్క ఊహల్లో పుట్టినటువంటిది. ఏదో నాకు అనిపించింది, ఆ పలానా చోట ఒక వ్యక్తి జన్మించాడు, ఆ వ్యక్తి జీవితాన్ని గురించి నేను రాసుకుంటాను. ఒక కల్పిత గాథ కథ. క్రిస్మస్ కథ కాదు. క్రిస్మస్ ఏంటిదంట? నెరవేరిన రోజు, నెరవేరినటువంటి రోజు. అంటే దేవుని బిడ్డలారా, ఏం నెరవేరింది? ఎందుకు ఆ మాట అన్నాడు లూకా సువార్తికుడు? మన మధ్య నెరవేరిన కార్యములు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు జన్మ, యేసు ప్రభు జీవితం, యేసు ప్రభు యొక్క పరిచర్య, యేసు ప్రభు యొక్క మరణం, యేసు ప్రభు యొక్క పునరుత్థానం, యేసు ప్రభు యొక్క ఆరోహణం ఏంది తెలుసా? నెరవేరిన కార్యాలు. నెరవేరిన కార్యాలు మన జీవితంలో దేవుడు నెరవేర్చిన కార్యాలు. మీరు అనవచ్చు, బ్రదర్ ఏంటి యేసు ప్రభుని గురించి చెబుతూ మన జీవితాల్లో నెరవేరాయా? యేసు ప్రభు జీవితంలో నెరవేరినవి మన జీవితాల్లో కూడా నెరవేర్చగలడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన మధ్య నెరవేరిన కార్యములు. క్రీస్తు ప్రభు యొక్క జన్మ ఏంటంట బైబిల్ చెప్తుంది, అది నెరవేర్చబడినటువంటి రోజు.
అది నెరవేర్చబడినటువంటి రోజు. అది ఏదో క్రిస్మస్ కథ ప్రారంభమైనటువంటి రోజు కాదు, క్రీస్తు ప్రభు జన్మము ప్రారంభమైనటువంటి రోజు కాదు. బైబిల్లో వ్రాయబడింది క్రిస్మస్ అనేటువంటిది అది నెరవేరినటువంటి రోజు, నెరవేరిన కార్యాలు ఉన్నాయి. దేవుని బిడలారా, అంటే వేల సంవత్సరాలుగా ప్రవక్తలు ప్రజలు ఎదురు చూస్తూ వచ్చినటువంటిది నెరవేరినటువంటి రోజు అది. దేవునికి స్తోత్రం. దేవుని బిడలు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ వచ్చినటువంటి రోజు ఆ క్రిస్మస్లో యేసు ప్రభు యొక్క జన్మ. అది ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా, అనుకోని విధంగా, అకస్మాత్తుగా, బై మిస్టేక్గా జరిగింది కాదు. బైబిల్లో వ్రాయబడింది నెరవేరిన రోజు. అంటే దానికి ముందు ఏదో ఉంది, అవన్నీ కలిపి ఆ రోజున నెరవేర్చబడ్డాయి. యేసు ప్రభు జన్మ ద్వారా అవన్నీ నెరవేర్చబడ్డాయి. అంటే ఇంకొక మాట చెప్పాలి ఈరోజు, అందుకే ఆ సందేశానికి టైటిల్ పెట్టాను, క్రిస్మస్ అంటే దేవుడు తన మాట నిలబెట్టుకున్న రోజు. దేవుడు తన మాట నిలబెట్టుకున్న రోజు అంటే తన మాటలు నెరవేర్చినటువంటి రోజు, తన మాటలు నెరవేరినటువంటి రోజు. దేవుడు పలికిన మాటలు అవి ఏదో మాట వరుసకు పలికినటువంటిది కాదు, మాట్లాడాలి కాబట్టి మాట్లాడిన మాట కాదు. బైబిల్లో వ్రాయబడింది అది నెరవేరిన రోజు, దేవుడు తన మాటను నిలబెట్టుకున్నటువంటి రోజు. అంటే ఈ సందేశం మనకి ఏమని చెప్తుంది తెలుసా? యేసు ప్రభు నీ జీవితంలో ఏది నీ ద్వారా లేదా నీ బంధువుల ద్వారా, నీ స్నేహితుల ద్వారా, అధికారుల ద్వారా నెరవేరలేదో అవి నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. ఏది నెరవేరకుండా ఉందో, ఏది నెరవేరకుండా ఉందో నీ జీవితంలో. కొన్ని సందర్భాల్లో మనం ప్రయత్నం చేస్తాం, ఒకటి జరగదు. కుటుంబ సభ్యులు ప్రయత్నం చేస్తారు, జరగదు. బంధువులు ప్రయత్నం చేస్తారు, జరగదు. లేకపోతే దైవ సేవకులు ప్రయత్నం చేస్తారు, జరగదు. అధికారులు ప్రయత్నం చేస్తారు, జరగదు. కానీ దేవుడు నెరవేర్చగలడు. హల్లెలూయా. దేన్ని నెరవేర్చాడు? మనిషి నెరవేర్చేది దేవుడు నెరవేరిస్తే దేవునికి మనిషికి వ్యత్యాసం ఏమి ఉండదండి. యేసు ప్రభు కూడా 33.5 సంవత్సరాల్లో కేక్ కట్ చేసుకుంటే నీలాగా నాలాగా బర్త్డేనే అయిండు. కానీ యేసు ప్రభు అలా కాదు. యేసు ప్రభు యొక్క జన్మ బైబిల్లో వ్రాయబడింది నెరవేరిన కార్యాలు, ఆ రోజున నెరవేరిన కార్యాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ఏమి నెరవేరాయో ఒక మూడింటిని మీ ఎదుట క్లుప్తంగా నేను ఉంచాలని కోరుతుంటున్నాను. దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే దేవుని యొక్క స్వభావం ఏంటంట, నెరవేర్చేటువంటి స్వభావం. నెరవేరుస్తాడు అంటే ఆయన ఒక మాట ఇచ్చాడా, ఆ మాటను నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు. అంటే ఆయన ఎలాంటి వాడు తెలుసా? మోషే ద్వారా దేవుడు పలుకుతూ ఏమంటాడు తెలుసా? సంఖ్యాకాండం 23వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 19వ వచనం.
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు.
ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా?
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. ఇక్కడ దేవుడు తన స్వభావాన్ని చెప్తున్నాడు. లూకా రాస్తుంటున్నాడు, నెరవేర్చే దేవుడు ఆయన క్రిస్మస్ రోజున, అంటే క్రీస్తు ప్రభు జన్మ రోజున నెరవేర్చబడినవి రోజు, అది నెరవేరినటువంటి రోజు, దేవుడు తన మాట నిలబెట్టుకున్నటువంటి రోజు, తను పలికిన మాటలు నెరవేర్చడానికి ఆయన ఆ రోజును నిర్ణయించాడు చరిత్రలో. మరి ఎలాంటి దేవుడు నీ దేవుడు? బైబిల్లో వ్రాయబడింది అబద్ధమాడుటకు. ఎందుకు నెరవేరవు తెలుసా? అబద్ధాలు చెప్తారు కాబట్టి నెరవేరదు. దేవుడు అబద్ధమాడడు కాబట్టి నెరవేరుతాయి. దేవుని బిడ్డలారా, మనిషి అబద్ధాలు ఆడతాడు, తన చేత కాదు, తను చేయలేడు, తను మాట్లాడలేడు, తను రాలేడు, అయినా అబద్ధాలు చెప్తారు. నేను వస్తాలే, నేను చేస్తాలే, నేను చూస్తాలే, అబద్ధాలు చెప్తారు. అబద్ధాలతో ఉండేటువంటి దేవుడు కాదు. ఎందుకంటే అబద్ధాలు ఎందుకు ఆడతారంటే చేయలేరు కాబట్టి, నెరవేర్చలేరు కాబట్టి అబద్ధాలు ఆడతారు. కానీ దేవుడు అబద్ధం ఆడాడు. ఎందుకు తెలుసా? He lies, he cannot do something. కొన్నింటిని ప్రభు చేయలేడు, అబద్ధం ఆడలేడు కాబట్టి ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. రెండవదిగా పశ్చాత్తాపపడడు. ఆయా సందర్భాల్లో చెప్తుంటారు, బ్రదర్ ఖచ్చితంగా ఇది చేస్తాం బ్రదర్, ఏం చేయలేదే అని అడిగితే, అబ్బా చాలా కష్టమైపోయింది బ్రదర్, సారీ బ్రదర్, ఒక్క మాట చెప్పేశారు. ఎంత? ఒకటే ఒకటి సారీ. నాకు అనిపిస్తుంది నీ సారీని తీసుకుపోయే లారీ నా దగ్గర లేదు. ఎందుకు తెలుసా? ఎందుకంటే అంత పని అయిపోయిన తర్వాత బా సారీ బ్రదర్, అయిపోక ముందు చెప్పాలి. అయిపోక దేవుడు అలా సారీ చెప్పడు. అయ్యో బై మిస్టేక్ 2025 నువ్వు వాగ్దానాలు తీసుకునేటప్పుడు నేను ఎక్కడో ఉన్నా, వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా, నువ్వు కార్డు తీసుకున్నప్పుడు అది నీది కాదు వేరే వాళ్ళది, సారీ అని దేవుడు చెప్పడు. దేవుడు చెప్పడు. దేవుని బిడ్డలారా, ఎందుకు అండర్లైన్ చేసుకోమన్నాను తెలుసా? ఈ ఒక నెల మీ జీవితాల్లో దేవుడిచ్చిన మాటలను బట్టి దేవుని అడగండి. వాగ్దానాలు నెల ప్రారంభ ఆశీర్వాద కూడికలో వాగ్దానాలు ఇచ్చాడు. డిసెంబర్ 31వ తారీఖున వాగ్దానాలు ఇచ్చాడు. Write down all the promises. సంఖ్యాకాండం 23:19, దేవను అబద్ధమాడవు కాబట్టి మాట నెరవేర్చు, నీవు పశ్చాత్తాపపడవు కాబట్టి నెరవేర్చు, నా బిడ్డ విషయంలో, నా ఆరోగ్య విషయంలో, నా కుటుంబ విషయంలో నెరవేర్చు అని దేవుని దగ్గర ఎవరైతే వాగ్దానాన్ని నమ్మి ప్రార్థన చేస్తారో వారి జీవితాల్లో నెరవేరుతాయండి. మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే, tell my children who I am, నేనెవరో నా బిడ్డలకు తెలియజే, నేను అబద్ధమాడను, నేను పశ్చాత్తాపపడను, నేను తప్పించుకునే దేవుని కాదు, లేకపోతే బిజీగా ఉండే దేవుని కాదు, నేను పశ్చాత్తాపపడను. నెంబర్ 3, ఆయన నరపుత్రుడు కాడు, ఆయన చెప్పి చేయకుండానా. కొంతమంది తెలుసు వాళ్ళకు ఆ పని చేయాలని, కానీ కావలసికల్లా చేయరు, కావలసికల్లా చేయరు. తెలుసు చేయాలి. దేవుని బిడ్డలారా, అంటే మన స్వభావం ఏంటి తెలుసా? నరపుత్రుని యొక్క స్వభావము చెప్పి చేయకుండా ఉంటారు, చెప్పి చేయకుండా ఉంటారు. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, ఎవరన్నా ఫోన్ చేసి బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి అని చెబితే సరే అన్నాను అనుకో, ఇంకా ఆ రోజు సాయంత్రం నేను ఆలోచన చేస్తా, వీళ్ళకి ఎవరికి చెప్పాను నేను ప్రార్థన చేస్తానని. ఒకవేళ ఎంత ఆలోచన చేసినా గుర్తు రాలేదనుకో, ఒక్క ప్రార్థన మాత్రం ఖచ్చితంగా చేస్తా. ప్రభువా, ఎవరెవరికైతే ప్రామిస్ చేశానో వాళ్ళు ఒకవేళ నాకు చెప్పింది మనిషిగా నేను మర్చిపోయాను, కానీ వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. దేవుని బిడ్డలారా, రక్షించబడిన నీ జీవితాల్లో అబద్ధాలు ఉండకూడదు. చెప్పినటువంటి దాన్ని ఉండడం ప్రారంభించు. అది దేవుని యొక్క లక్షణం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, దేవుడు నరపుత్రుడు కాడు నెరవేర్చలేకపోవడానికి. ఆయన చెప్పినా ఖచ్చితంగా చేస్తాడు, చెప్పకపోయినా నమ్మిన నీ జీవితంలో ఖచ్చితంగా చేసే దేవుడు. నమ్మిన వారు ఆమేన్ అంటారు. ఆమేన్. దేవుని బిడ్డలారా, అతి ప్రాముఖ్యమైన మాట లాస్ట్లో ఉంటది. ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. ఆయన మాట ఇచ్చిన తర్వాత స్థాపించకుండా ఉంటాడా? దేవుని బిడ్డలారా, దేవుని మాట ఏం చేస్తుంది తెలుసా? ఒక దాన్ని స్థాపిస్తుందంట. దేవునికి స్తోత్రం. దేవుని మాటలో ఉండేటువంటిది ఏంటి తెలుసా? ఆయన అబద్ధమాడడు, ఆయన పశ్చాత్తాపడు, సారీ అని తప్పించుకొని ఎగరగొట్టే దేవుడు కాదు. ఆయన నరపుత్రుడు కాదు, చెప్పి కావలసికల్లా చేయకుండా ఉండేటువంటి ఒక కుళ్ళుబోతు వ్యక్తి కాదు దేవుడు. బైబిల్లో వ్రాయబడింది, ఆయన ఎలాంటి దేవుడు అంట? ఆయన మాట ఇచ్చాడా స్థాపిస్తాడు దేవుడు. ఆ మాట ఖచ్చితంగా తరతరాలు నెరవేర్చబడుతూ ఉండునట్లుగా, జ్ఞాపకం ఉండునట్లుగా దేవుడు ఆ మాటను స్థాపిస్తాడంట. అందుకే వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయాలి. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలను బట్టి దేవా నెరవేర్చు, నెరవేర్చు. దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడండి. దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుని బిడ్డలారా, డిసెంబర్ నెల తల్లిదండ్రుల హృదయాల్లో రైళ్లు పరిగెత్తాయి. ఎందుకు? ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రెండవదిగా సేవకి ఇవ్వాలి. ఖర్చుల్లో సేవ కూడా కలుపుతాం మనం. కలిపి అమ్మో సేవకి ఇవ్వాలా, ఇంకెంత ఖర్చు, టెన్షన్ ఎక్కువైపోతుంది. ఏం పర్వాలేదు, వాగ్దానాలు పట్టుకొని అడగండి, వాగ్దానాలు పట్టుకొని అడగండి. ఏ సంవత్సరం లేని ఖర్చు ఈ నెలలో నేను చేయాల్సి వచ్చింది. ఇప్పటి వరకు దేవుడు నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇక ముందు కూడా ఉంటాడు, ఇక ముందు కూడా ఉంటాడు. అనుకున్న పనుల్లో సడన్గా కొన్ని ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ యాడ్ అయిపోతాయండి. యాడ్ అయిపోయినప్పుడు ఎవరికి చెప్పలేము. ఒక్కటే ఒకటి, దేవునికి మాత్రం స్పష్టంగా చెప్పగలం, ప్రభువా సహాయం చేయి. How faithful అంటే సంవత్సరాల పాటు రానటువంటి వ్యక్తులు దగ్గరకు వచ్చి వాళ్ళే కానుకలు ఇస్తారు. ఎందుకు తెలుసా? He is a faithful God. ఈరోజు నీ కుటుంబంలో అలాంటి పరిస్థితి ఉందా? మొదలుపెట్టు ప్రార్థన. ప్రభువా, క్రిస్మస్ పండుగ వస్తుంది, న్యూ ఇయర్ పండుగ వస్తుంది, పిల్లలు అడుగుతారు మాకు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, దేవుని సేవకి ఇవ్వాలి, ప్రభువా నాకు సహాయం చేయి, నా చేతుల్లో డబ్బు ఉంచు ప్రభువా. దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. సంఖ్యాకాండం 23:19, ఆయన స్థాపించే దేవుడు. ఇప్పుడు లూకా అంటున్నాడు, సంఖ్యాకాండం 23:19 కాదు, యేసు ప్రభు జన్మలో అనేకమైనవి నెరవేర్చబడ్డాయి. అందులో మొదటి భాగాన్ని ఎదుట ఉంచుతాను. యెషయా గ్రంథం 7వ అధ్యాయం, 14వ వచనం. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
14. కాబట్టి ప్రభువే తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని. ఏమి నెరవేరింది అంటే కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. దేవుని బిడ్డలారా, పెళ్లి కాకుండా కన్యకగా పురుషుని ఎరగనటువంటి స్త్రీగా ఉన్నటువంటి ఆమెకు సంతాన దీవెన కలగడం అనేటువంటిది మానవ చరిత్ర చట్టానికి వ్యతిరేకం, మానవ వ్యవస్థకు వ్యతిరేకం, మానవ వ్యవస్థకు వ్యతిరేకం. అంటే దేవుని బిడ్డలారా, ఆదాము హవ్వలను దేవుడు కలగజేసిన తర్వాత మీరు ఫలించండి అని చెప్పాడు. మరి హవ్వను చూసి హవ్వ నువ్వు ఫలించని చెప్పాలా, మీరు ఫలించండి. ఎందుకంటే స్త్రీ పురుషుల కలయిక లేకుండా ఒక బిడ్డ బయటికి రావడం అది మానవ వ్యవస్థకు వ్యతిరేకం. కానీ యెషయా గ్రంథంలో ఒక ప్రవచనం వచ్చింది, 7వ అధ్యాయం 14వ వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. దేవుడు ఒక సూచన చూపుతాడంట. ఏంటి ఆ సూచన? కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ప్రార్థన చేద్దాం. మూడు విషయాలు అసాధ్యమైన దాన్ని నెరవేర్చే దేవుడు ఆయన. నీ జీవితంలో అల్పమైన దాని విషయంలో గొప్ప కార్యాలు చేసే శక్తిమంతుడు, నెరవేర్చే దేవుడు ఆయన. ఆయన భూరాజ్య పరిపాలన ప్రారంభమైంది ఆయన జన్మ ద్వారా. నీ భారాన్ని మోసే దేవుడుగా ఆయన తన పరిపాలనకి అందించే దేవుడుగా ఉండగా దేవుని అడుగుదాం, ప్రభువా నాతో ఉండు నాయనా, నా జీవితాల్లో నెరవేర్చండి, నీ వాక్యాలు నెరవేర్చండి, నా చింత యావత్తు నీ పైన వేస్తున్నా, నా భారాన్ని వహించండి, వ్యక్తిగత కుటుంబ భారాలు నీకు తెలుసు ప్రభా, దేవా నెరవేర్చండి, తీర్చండి, సహాయం చేయండి అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, ప్రభావం కలిగిన దేవానికి స్తోత్రాలు. ఈరోజు నెరవేరిన మీ కార్యములను గురించి మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, మూడు అసాధ్యమైన కార్యాలు నెరవేరాయి ప్రభా. ఒకటి, ఒక అసాధ్యమైన మానవ చరిత్రలో జరగనటువంటిది జరిగినటువంటి దినం ప్రభా. నాయనా మీకు స్తోత్రాలు ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి జీవితాల్లో ఏది అసాధ్యమని అనుకుంటున్నారో ఆ అసాధ్యమైన పరిస్థితుల మధ్య నా దేవుని యొక్క శక్తి కలిగిన కార్యములు జరుగునుగాక, నా దేవుని యొక్క మహిమ కలిగిన కార్యములు జరుగునుగాక, నా దేవుని యొక్క ప్రభావం కలిగిన కార్యములు జరుగునుగాక. కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో, ఆరోగ్యాల్లో, ఆర్థిక పరిస్థితుల మధ్య దైవిక కార్యములు జరుగునుగాక. యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. ఎవరైతే మేము అల్పమైన వారం, మేమెవరము, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, నాకెవరున్నారు అనేటువంటి పరిస్థితులు ఎవరు వచ్చినా ఈ దినాన మీరు మాతో మాట్లాడారు ప్రభా. బెత్లెహేము స్వల్ప గ్రామాన్ని పట్టించుకున్న గొప్ప దేవుడో ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. ఎవరైతే నాకెవరు లేరు, I'm alone, నేను ఒంటరిగా ఉన్నా, నా బాధను ఎవరికి చెప్పుకోవాలనే తలంపులో ఇక్కడికి వచ్చారు. యేసయ్యా, యేసయ్యా, బెత్లెహేమును దర్శించిన దేవుడుగా ప్రతి ఒక్కరము ఇప్పుడు దర్శించబడుదుముగాక. మా ఒంటరితనాలు ఏంటో మీకు తెలుసు ప్రభా, మా ఒంటరి కన్నీరేంటో మీకు తెలుసు ప్రభా. యేసయ్యా, నీ ఆత్మ ద్వారా ప్రతి ఒంటరితనము తొలగిపోవునుగాక, ప్రతి అపవాది కార్యములు లయమగునుగాక. తండ్రి, ప్రతి భారమును వహించే దేవుడవు నాయన. భూలోకంలో దేవుని యొక్క పరిపాలన, రాజ్య భారాన్ని మోసే దేవుని యొక్క పరిపాలన ప్రారంభమైంది నీ జన్మతో. కాబట్టి మా ప్రతి భారాన్ని మీ దగ్గర ఉంచుతుంటున్నా ప్రభా. దేవా, మా వ్యక్తిగత, కుటుంబ, తండ్రి ఆధ్యాత్మిక, తండ్రి ఉద్యోగ అవసరతలు, భారాలు ఏవైనా సరే ప్రభా మీ దగ్గర ఉంచి అడుగుతుండగా గొప్ప కార్యములు జరుగును గాక, గొప్ప కార్యములు జరుగునుగాక, గొప్ప కార్యములు యేసయ్య నామమందు జరుగునుగాక. మీకే స్తోత్రాలు ప్రభా. మీ నామాన్ని మీరు మహింపరచండి, మీ శక్తిని మీరు కనబరచమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.